Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన తన 156వ సినిమాను బింబిసార దర్శకుడు వశిష్ఠతో చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాకు విశ్వంబర్ అనే టైటిల్ను ఖరారు చేయగా ఇదో భిన్నమైన అడ్వెంచర్ ఫ్యాంటసీ మూవీ. ఇక ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు క్యారెక్టర్కు సంబంధించిన న్యూస్ టీ టౌన్లో వైరల్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. చిరు క్యారెక్టర్కు దొరబాబు అనే పేరు ఖరారు చేశారు. భీమవరం నేపథ్యంలో ఈ సినిమా మొదలవుతుందని తెలుస్తుండగా చిరు లుక్ డిఫరెంట్గా ఉంటుందట. గోదావరి యాసలో చిరు క్యారెక్టర్ పాత్ర ఉన్నట్టుండగా కథలో ఎవరూ ఊహించిన ట్విస్ట్ ఉంటుందట. గతంలో చిరు ఫ్యాంటసీ చిత్రాలు జగదేక వీరుడు, అతిలోక సుందరి, అంజి చిత్రాలు చేశారు. ఈ రెండు సినిమాలకు మించి విశ్వంబర ఉంటుందట. ఫిబ్రవరి 1 నుంచి విశ్వంబర షూటింగ్ ప్రారంభం కానుంది. సుమారు 2 వారాలు ఈ సినిమా షూటింగ్లో పాల్గొన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. 2025 సంక్రాంతికి ఈ సినిమా విడుదల కానుంది. ప్రముఖ నిర్మాణ సంస్థ యువి క్రియేషన్స్ నిర్మిస్తుండగా ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీలో నటించే నటీనటుల గురించి నెట్టింట్లో పలు రకాల రూమర్స్ అయితే తెగ ప్రచారం అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారికి పోటీగా నటుడు ప్రకాష్ రాజ్ గారు రంగంలోకి దిగుతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.